సంపూర్ణ ద్వైతభావ ప్రపంచము. ద్వైతభావం అంటే ప్రతి రెండు, నిజానికి ఉన్నది ఒక పరమాత్మే. ఆయన నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు. రెండెట్టా వస్తున్నాయి? లేవు కదా. ఈ శరీరం అంటావా? శరీరం ఎప్పుడు ఉండేది కాదు. నిన్న చూసాం మనం అది, ఆ విషయం. నువ్వు పుట్టకముందు ఆ శరీరం లేదు కదా అన్న. నువ్వు పుట్టి బతికున్నంతకాలం ఉంది, చనిపోయిన తర్వాత శరీరం పోతుంది. కానీ దాని లోపల ఉన్న నువ్వు అనేవాడు ఎవడైతే ఉన్నాడో ఆ జీవుడు వాడు ఎక్కడికి పోవట్లా, వాడు పరమాత్మతో పెడుతున్నాడు. సో వీళ్ళిద్దరూ ఉన్నారు. దేహో దేవాలయం చెప్పాను మీకు అది. సో పూజారిగా ఉండి దేవుణ్ణి కొలుస్తున్నాడు అని చెప్పి జీవుడు. సో వీడు ఎప్పుడూ ఉండేవాడు. కాబట్టి రెండుగా ఉన్న భావమే ఉన్నవాడు. అంటే నేను వేరు దేవుడు వేరు అనుకుంటూ ఉన్నంతకాలం నీకు దేవుడు దూరం అవుతున్నాడు తండ్రి. నేను ఇప్పుడు ఆ హనుమంతుల వారి స్వరూపాన్ని దీక్ష తీసుకున్నప్పుడు నేను హనుమంతుడి భిక్షుకుని నేను కాబట్టి నా హనుమంత్ స్వరూపం అనేటువంటి నిష్ఠతో నువ్వు ఆయన ఉన్నట్టుగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నంతవరసేపు నువ్వు హనుమంతుడివే, అందులో అనుమానం లేదు. మరి దాన్ని తాటావా, పోయింది, ఆ దీక్ష పోయింది. సో అట్లా ఇక్కడ ఏం చెప్తున్నాడంటే కేవలం ద్వైత భావంతో ఉండకుండా ఉండేవాడు. అంటే పరమాత్మ ఒకడే, మనం ఆయన పిల్లలం కాబట్టి ఆయన్ని తెలుసుకోవడమే మన యొక్క కర్తవ్యం అని జ్ఞానంతో ఉన్నవాడు. నేనన్నా తర్వాత సంపూర్ణ ద్వైతభావ ప్రపంచం ఉన్నంత అదే కదా. నువ్వు చేసిన పని నాకు నచ్చదు, వాడు చేసింది వీడికి నచ్చదు, వీడికి నచ్చింది వాడికి నచ్చదు. ఎందుకని అందరూ విడివిడిగా అనుకుంటున్నారు కనుక అది దాని నివృత్తి. మళ్ళీ ఆ ద్వైతభావాన్ని ఎలా నివృత్తి చేసుకోవాలంటే తగ్గించుకోవాలి. దానికి నివృత్తి కోసం ప్రయత్నం చేయడం, తర్వాత సాధనలు చేయడం, తర్వాత వృత్తి జ్ఞానం మాయ మాత్రం అని ఎరిగినవాడు. ఇవి ఈ సాధనలు ద్వైతభావం ఎంతకాలం అయితే ఉందో ఈ ఇతరమైనటువంటి సాధనలు ఎన్ని చేసినా కూడా ఇది అనవసరం. నీ లోపల స్థిరపడవలసింది ఏమిటి? నీవు పరమాత్మ యొక్క ప్రతినిధివి, నీకు పరమాత్మకి తేడా లేదు, నువ్వు పరమాత్మ స్వరూపానివే అనే జ్ఞానంతో ఉండడం అసలైంది కావాల్సింది. Right, okay. తర్వాత వీటిని అన్నిటినీ నాకు అర్పించి, అంటే పరమాత్మకి అర్పించి జ్ఞానసిద్ధి పొందుతాడు. అసలైన నిజమైన జ్ఞానం అప్పుడు కలుగుతుంది వాడికి. ఇన్ని వదిలేయాలి, కొన్ని పొందాలి, కొన్ని వదిలేయాలి. సో ఇవి చేసినప్పుడు అనవసరమైన బరువు తగ్గించుకుని లైట్ వెయిట్గా తయారు కావాలి మనం. ఉన్నది ఒకటే. సో మనం ఒంటి మీద ఇప్పుడు ఆ గుడ్డలు వేసుకున్నాం, ఆ బట్ట తప్పితే ఇంకేటి లేదు మనకి. లైట్ వెయిట్ కాదు. నువ్వు మామూలుగా వేసుకున్న డ్రెస్ ప్రకారం ఏం చేస్తావు? లోపల ఒక డ్రాయర్, పైన బనీన్, మళ్ళీ ప్యాంటు, దాని మీద చొక్కా, వీలైతే స్వెటరు, ఏవో రకరకాలు ఒక అరడైన డ్రెస్సులు వేసుకుంటున్నావు. ఇప్పుడు you are light weight. So simplicity దేనిలో ఉంటుందో అది పరమాత్మ యొక్క స్వరూపం. ఓకేనా? ఆ విధంగా అతడు జ్ఞానసిద్ధి పొందుతాడు. అతడే ఆత్మవంతుడు, అనగా ఆత్మని తెలుసుకున్నవాడు వాడే. ఆత్మ అంటే పరమాత్మ.
రైట్. తర్వాత ఉద్ధవా, జ్ఞానికి అభీష్టమైన పదార్థం నేనే. అంటే వాడికి ఇష్టమైన ఏదైనా ఉంది, జ్ఞానికి ఇష్టమైనది ఏదైనా ఉంటే ఇక్కడ పరమాత్మ ఎక్కడున్నాడు, పరమాత్మ గురించిన విషయం ఏమన్నా చెప్తావా అనేటువంటి ఎప్పుడు చూసినా ఆయన గురించినటువంటి ప్రస్తావన, ఆయన గురించిన ఆలోచన, ఆయన గురించినటువంటి భజన ఇవి చేసుకుంటూ పెడతాడు. అందుకే వేరే ఇష్టం, వేరే వేనివి ఇష్టం కాదు అతనికి. ఏమండి? తర్వాత అతని సాధనా లక్ష్యం స్వర్గం. తర్వాత అపవర్గం కూడా నేనే, అలా పొందలేకపోవడం కూడా నేనే. స్వర్గం పొందాలనుకున్నా స్వర్గం పొందలేకుండా ఈ లోకంలోనే ఉండిపోవాలన్నా రెండింటికి నేనే. ఎందుకని? నా అనుగ్రహం ఉంటే స్వర్గానికి వెళ్తాడు, నాకు ఆగ్రహం కలిగితే వాడు ఇక్కడే ఉంటాడు. ఆగ్రహం కలగడం అంటే ఏమిటి? నువ్వు అన్ని తప్పుడు పనులు చేసినప్పుడు ఆయనకు ఆగ్రహం వస్తుంది. ఏమండి? అదే. తర్వాత నన్ను వదిలి అతనికి ఏ పదార్థమో ఇష్టం ఉండదు. సో పరమాత్మకు సంబంధించిన తప్ప ఇంకా ఏవి చెప్తానన్నా, మంచి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది, మందు పార్టీ ఉంది, రమ్మన్నా ఎక్కడికి ఆయన రాడు. నాకు వద్దురా తండ్రి, ఆయన దగ్గర దొరికే అమృతం తాగుతాను నేను, ఇక్కడెక్కడ రానంటాడు. ఏ వస్తువును అతడు ప్రేమించడు. ఎందుకని? ఒక వస్తువును మనం ప్రేమించాం, వస్తువో ఒక మనిషినో, దాంతో మమేకం అయిపోతాం, దాంతో ఏమవుతున్నాం, మనం పరిమితం అయిపోతున్నాం. అర్థమైందా? ఉన్నది ఇప్పుడు భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారు, ఉంటారు. ఎందుకని? ఈ శరీరం వచ్చాక ఆ సంబంధాలన్నీ వచ్చినాయి కదండి. ఈ శరీరం వెళ్ళిపోయాక ఆ సంబంధాలు ఏమవుతున్నాయండి? మనకి తెలియదండి కదా. కానీ ఉన్నాయి ఆ సంబంధాలు. ఎందుకని? మనం జీవుడుగా ఉండి మనం ఎప్పుడు ఉన్నాం. మళ్ళీ మళ్ళీ మనం జన్మ తీసుకున్నప్పుడు ఈ మన సంబంధంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ మనకి ఏదో ఒక బంధుత్వంలో మన దగ్గరికి వస్తారు. రహస్యం అది. ఆయన యోగిరాజ్ అని ఉన్నారు కదా, లహరి మహాశయ, క్రియాయోగాన్ని స్థాపించినటువంటి మహానుభావుడు. ఆయన కనుక్కుని యోగం చేసిన తర్వాత కనుక్కున్న రహస్యం ఏంటంటే, ఆ జన్మలో ఆ యోగిరాజుగా ఉన్నప్పుడు ఆ జన్మలో ఉన్న భార్య కిందటి జన్మలో ఆయనకి సోదరి. అదేమిటండి సోదరని అనుకోకు, పిచ్చిమొహం, ఆ శరీరం వేరు ఈ శరీరం వేరు. అర్థమైందా? అట్లా ఉంటుంది. అందుకని ఒక గూటి పక్షులను ఒక దగ్గరికి చేరతాయని మనకు సామెత ఉంది కదా, అట్లా మనతో దగ్గర సంబంధాలు ఉన్న వాళ్ళే మనతో రకరకాలైనటువంటి బంధుత్వాలతో మన దగ్గరగానే ఉంటూ ఉంటారు. సో నీ తండ్రిగా వచ్చినవాడు నీకు సంబంధం ఉన్నాడు, నీ కొడుకుగా వచ్చినవాడు నీకు సంబంధం ఉన్నాడు, నీ అమ్మగా వచ్చిన ఆవిడతో నీకు సంబంధం ఉంది, నీ చెల్లెలుగా వచ్చిన ఆవిడతో నీకు సంబంధం ఉంది. నా అనుమానం లేదు. అర్థమైందా? ఏమీ సంబంధం లేకుండా వాడు వచ్చి నీతో చేరరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే. తర్వాత జ్ఞాన విజ్ఞాన సంపన్నులైన మహాత్ములే నా యొక్క వాస్తవిక స్వరూపం తెలుసుకోగలుగుతారు. అంటే జ్ఞాన విజ్ఞాన సంపన్నులు. చూడండి, జ్ఞానం అంటే ఇందాకేమనుకున్నాం మనం? బయట నుంచి పరోక్షం, బయట నుంచి తెచ్చుకున్నటువంటి జ్ఞానం, ఒక అవగాహన. విజ్ఞానం అంటే అనుభవపూర్వకంగా తెలుసుకున్న జ్ఞానం, అది విజ్ఞానం. ఈ రెండిటికి సంపన్నులు అంటే బాగా బాగా ఆస్తిపరులు. వాడి దగ్గర ఏమున్నాయంటే జ్ఞానం విజ్ఞానమే ఉంది, ఆస్తులు పాస్తులు లేవు. అర్థమైందా? సో అటువంటి మహాత్ములే నా యొక్క వాస్తవిక రూపాన్ని తెలుసుకోగలరు. అంటే నామరూపాలు లేకుండా అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకోవాలంటే నీకు జ్ఞానము విజ్ఞానం ఈ రెండు ఉన్నప్పుడే జరుగుతుంది. అంటే అనుభవం లేకుండా నీకు పరమాత్మ దొరకడు. అర్థమైందా? రైట్. కనుక జ్ఞాన పురుషులు అంటే నాకు చాలా ప్రియం. భగవంతుడు ఎవరు నచ్చితే బాగా ఇష్టపడతాడు? ఆయన గురించి తెలుసుకుని ఆయన స్వరూపాన్ని అనుభవించేవాడి గురించి తెలుసుకుంటాడు. అందుకే భగవద్గీతలో మనకు చెప్తాడు, సృష్టి అంతా నేనే చేశాను, ఒక ప్రాణి పట్ల నాకు ప్రేమ కానీ ఒక ప్రాణి పట్ల కోపం కానీ ద్వేషం కానీ నాకు లేవు. అన్నీ వాళ్ళ వాళ్ళ కర్మల ప్రకారం వాళ్ళు వచ్చి ఆ జన్మలు ఎత్తుతున్నారు. వాళ్ళకు ఆధారంగా మాత్రం నేనున్నాను. ఎందుకంటే వాని శరీరంలో నేను లేకపోతే వాడు బతికుండే అవకాశం లేదు. అంతవరకే నా డ్యూటీ. ఏనా? ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం, ఈ కరెంట్ ఉంది. కరెంట్ ఉండబట్టి మైక్ పనిచేస్తోంది, కెమెరా పనిచేస్తోంది, ఆయనతో రికార్డింగ్ జరుగుతోంది, అన్నీ జరుగుతున్నాయి. కానీ కరెంటు దేనికన్నా కనబడుతోందా? లేదు. కానీ కరెంట్ లేకుండా ఇవన్నీ నడుస్తాయా? నడవు. కాబట్టి పరమాత్మ యొక్క ఉనికి కూడా అంతే, ఎవరికీ కనపడ్డు, కానీ అన్నిటికీ ఆధారంగా ఆయన ఉంటాడు. తర్వాత మనం చేసే పనులతో ఆయనకి సంబంధం లేదు. అర్థమైందా? ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఎందుకంటే దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం, అది తప్పు. పని చేస్తున్నప్పుడు ఆలోచన మన మానసిక విధానంతో పాటు మనం పనిచేస్తున్నాం తప్ప పరమాత్మకు దాంతో సంబంధం లేదు. Okay, right. తర్వాత సరిగ్గా కనుక జ్ఞానపురుషులంటే నాకు చాలా ప్రియం, అట్లాంటి వాడంటే నాకు చాలా ఇష్టం అండి. భగవద్గీతలో అదే చెప్తాడు, ఎవడైతే నన్ను గురించి ఆలోచిస్తున్నాడో వాడిని గురించి మాత్రం నేను ఆలోచిస్తాను, మిగతా సృష్టిలో ఉన్న వాళ్ళందరితో నాకు సంబంధం లేదు, వాళ్ళ కర్మ ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు.